హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ కర్రీ, చికెను ములక్కాడ కర్రీ అన్నమాట. ఇది చపాతీకి కానీ రోటీకి కానీ రైస్లోకి కానీ చాలా స్పైసీగా ఉంటుంది, బాగుంటుంది అన్నమాట. అయితే ముందుగా ఇంగ్రీడియంట్స్ ఆనియన్స్ కానీ టమాటా, పచ్చిమిరప పచ్చిమిర్చి, తర్వాత అల్లం, బంగాళదుంప, ములక్కాడలు కట్ చేసుకొని పెట్టుకొని తర్వాత ఇవన్నీ కూడా మిక్సింగ్ చేసుకోవాలన్నమాట. దాంట్లో ధనియాల పొడి, కొబ్బరి పొడి, కారం, ఉప్పు, పసుపు, మిరియాల పొడి ఇవన్నీ కూడా చికెన్కి అనేది పట్టించుకోవాలన్నమాట. ఇలాగ ప్రతిదీ మనం దానికి వేసుకొని పట్టించుకొని ఒక అర పావు గంట పెట్టుకుంటే, మినిమం ఒక అరగంట అయినా పెట్టుకుంటే బాగుంటుంది అన్నమాట కర్రీకి అయితే. చూడండి, ఇప్పుడు ప్రిపేర్ ముందు ఇలా చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ప్రతిదీ కూడా ముక్కకి పట్టే పట్టేటట్టుగా బాగా మిక్సింగ్ చేసుకోవాలి, అంటే కలుపుకోవాలి. బాగా కలిపింది కొద్దిగా దీనికి ఆయిల్ వేసుకొని మనం కలుపుకోవాలన్నమాట. చూడండి, అన్నీ ఒకటి ఒకటి దీంట్లో ఒక బౌల్లో తీసుకొని మిక్సింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత మనం ఒక మినిమం ఒక అరగంట పక్కన పెట్టుకొని పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఎందుకంటే ప్రతి పీస్కి ఉప్పు, కారం, మసాలా బాగా పట్టేలా పట్టేటట్టుగా అనమాట. తర్వాత మనం తినేటప్పుడు టేస్టీ కోసం అనమాట. చాలా స్పైసీగా ఉంటుంది, ముక్క అనేది టేస్ట్ ఇంకా పెరుగుతుంది అనమాట. ఇలా కలుపుకొని పెట్టుకోవడం వల్ల చాలా ముక్కకి ప్రతిదానికి కూడా మన మసాలా అనేది పట్ట పట్టడం అనేది జరుగుతుంది అనమాట. చూడండి, కర్రీ అయితే చాలా ఇప్పుడు కలపకుండానే ఇంకా చాలా అనిపిస్తుంది, కలిపితే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. చూడండి, ఇలా మూత పెట్టుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుంటే రెడీ అనమాట. తర్వాత మన ఆనియను, టమాటా, పచ్చిమిర్చి, ఆ తర్వాత బంగాళదుంపలు పక్కన పెట్టుకొని ఆ పెనం వేసుకొని ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు తగినంత ఆయిల్ వేసుకొని ఫ్రై అనేది ఇలా చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ ముందు వేసుకోవాలి. నూనె అనేది బాగా కాగిందో లేదో చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఆనియన్ అనేది వేసుకోవాలి. ఇలాగా వేసినాక జయ్యమని మనకి స్మోక్ అనేది వస్తుంది. ఇలా వేసుకొని అన్నీ కూడా కలబెట్టుకోవాలన్నమాట.
ఈ వేసుకున్న తర్వాత మనం దగ్గరుండి జాగ్రత్తగా కలుపుకోవాలి, ఎందుకంటే అడుగు అడుగట్టే అవకాశం ఉంది, మాడి మాడిపోకుండా మనం చూసుకోవాలన్నమాట. తర్వాత చికెన్ అనేది ఒక అరగంట తర్వాత మనం ఇలా వేసుకొని కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇలా కలిపి పెట్టుకోవడం వల్ల మనకి ప్రతి ముక్కకి మసాలా పట్టి టేస్ట్ అనేది ఒక రేంజ్లో ఉంటుంది అనమాట. అది తినేటప్పుడు తెలుస్తుంది, ఇలా చూస్తే తెలియదు మనకి. టేస్ట్ అనేది సూపర్ టేస్ట్ వస్తుంది అనమాట. చూడండి, కొద్దిగా అంటే వాటర్ ఎక్కువ అనేది వేయకుండా లైట్గా వేసుకొని మనం ఒక ఒక పదిహేను నిమిషాలు మగ్గించి పెట్టుకుంటే మాత్రం చాలా కర్రీ అనేది చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. మనం చూసుకునేటప్పుడు ఇది కూడా రెండు మూడు సార్లు కలిపెట్టుకోవాలి. ఒకవేళ సాల్ట్ తక్కువైతే ఇప్పుడు వేసుకోవాలి, మళ్ళీ తర్వాత వేసుకుంటే మాత్రం ఉప్పు అనేది మనకి సరిపోదు అనమాట, కలవదు, వేసుకోవడానికి పట్టదు అనమాట ముక్కకి. ప్రతి పీస్కి మసాలా పట్టించి వేపుకోవడం వల్ల మనకి చాలా టేస్ట్ అనేది ఎక్కువ పెరుగుతుంది అనమాట. చూడండి, ప్రతిదీ కూడా ఇలా ఫ్రై చేసుకొని పెట్టుకుంటే ఓ పది నిమిషాల్లో దింపేసుకోవచ్చు. Okay, see you tomorrow, bye friends.